హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
టాలీవుడ్ నటి, యాంకర్ Anasuya Bharadwaj సంచలన నిర్ణయం తీసుకుంది. తన మేనేజర్ను తొలగిస్తున్నట్లు ప్రకటించి, ఇకపై తన వృత్తిపరమైన విషయాలకు నేరుగా ఈమెయిల్ ద్వారా సంప్రదించమని కోరింది. ఈ విషయానికి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో హాట్ యాంకర్గా గుర్తింపు తెచ్చుకుంది అనసూయ. జబర్దస్త్ కామెడీ షోతో లైమ్లైట్లోకి వచ్చిన ఈ అమ్మడు ఆ తరువాత వెండితెర వైపు అడుగులు వేసింది. ఆ తరువాత పూర్తిగా జబర్దస్త్ను మానేసి సినిమాలపైనే దృష్టి సారించింది. అప్పుడప్పుడు టీవీ షోలు, మరోపక్క సినిమాలతో ఫుల్ బిజీగా ఉంటుందో. ఇవన్నీ టైంకి సెట్ అవ్వాలి అంటే తన డేట్స్ చూసుకునే మేనేజర్ చాలా అవసరం. 2 అఖండ 2 టీజర్ వచ్చేసింది. మాస్ డైలాగ్తో అదరగొట్టేసిన బాలయ్య. అయితే తాజాగా తన మేనేజర్ను విడుదల నుంచి తొలగిస్తున్నట్టు ప్రకటించింది అనసూయ. ఈ మేరకు సోషల్ మీడియాలో నోట్ కూడా విడుదల చేసింది. నా ఈ సుదీర్ఘ ప్రయాణంలో తోడుగా ఉంటూ వచ్చాడు నా మేనేజర్ మిస్టర్ మహేంద్ర. ఇప్పుడు ఆయన తన పదవి నుంచి రిలీవ్ అవుతున్నారు. ఎన్నో ఏళ్ల ఈ అనుబంధంలో ఎన్నో నేర్చుకున్నాము. మేనేజర్గా ఇన్నేళ్లు ఆయన చూపిన కృషి, నిబద్ధతకు నా కృతజ్ఞతలు. ఇకనుంచి ఏదైనా వృత్తిపరమైన విషయాల కోసం ఈ మెయిల్ ఐడీని కాంటాక్ట్ అవ్వండి అంటూ రాసుకొచ్చింది. దీంతో అనసూయ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అనసూయ తీసుకున్న ఈ నిర్ణయం టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. తన కెరీర్లో కొత్త మార్పులు కోరుకుంటూ ప్రొఫెషనల్ కాంటాక్ట్లకు నేరుగా బాధ్యత తీసుకోవాలని నిర్ణయించుకున్నట్లు ఈ పోస్ట్ సూచిస్తుంది.